నాసా అంతరిక్ష నౌకను ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి రవాణా చేయడం, లేదా ప్రపంచంలోనే అతిపెద్ద ఆయిల్ రింగ్ను ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి రవాణా చేయడం, చరిత్రలో ఇలాంటి రవాణా కార్యకలాపాలు చాలానే జరిగాయి. వాటిని మనం మన కళ్ళతో చూసినప్పుడు మాత్రమే నమ్ముతాము. ఇవన్నీ పెద్ద పెద్ద వస్తువులు అయినప్పటికీ వీటిని రవాణా చేయడం కొరకే నిర్మిస్తారు. కానీ ఈరోజు మనం మాట్లాడుకునే వస్తువు సాధారణంగా రవాణా చేయడం కొరకు నిర్మించరు. అవును ఫ్రెండ్స్, ఈరోజు మనం 4 అంతస్తులలో విస్తరించి ఉన్న మొత్తం 86 గదులు కలిగిన హోటల్ గురించి మాట్లాడుకుంటున్నాము. కాంక్రీట్ మరియు స్టీల్తో నిర్మించిన ఈ హోటల్ను సురక్షితంగా రవాణా చేయడం ఎందుకంత ముఖ్యమైనది? లక్షల కిలోల బరువు గల ఆ హోటల్ను దాని బలమైన పునాది నుండి ఎలా వేరు చేశారు మరియు దానిని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి ఎలా రవాణా చేశారో దాని గురించి మాట్లాడుకుందాం. Hello friends, welcome to Telugu knowledge wisdom. Friends, కాలిఫోర్నియాలోని శాన్ జోసే పట్టణంలో 1911లో థామస్ ఎస్ మాంట్గోమరీ ఈ హోటల్ని నిర్మించారు. ఈ హోటల్ నిర్మాణానికి కొన్ని సంవత్సరాల ముందే శాన్ జోసే పట్టణంలో మొదటి రైల్వే స్టేషన్ ప్రారంభించారు. దీని కారణంగా అక్కడ జనాభా రోజు రోజుకు పెరిగారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు థామస్ ఎస్ మోంట్గోమరీ అక్కడ ఒక భూమి కొని దానిపై ఒక అద్భుతమైన హోటల్ మరియు రెస్టారెంట్ ను నిర్మించారు. మరియు ఆ హోటల్ పేరు హోటల్ మోంట్గోమరీ అని పెట్టారు. ఆ కాలంలో ఆ హోటల్ ను అత్యంత ఆధునికంగా అంటే కాంక్రీట్ మరియు స్టీలతో నిర్మించారు. ఈ కాలంలో ఇలాంటి ఆధునికత ప్రతి ఇంట్లో ఉన్నప్పటికీ పురాతన కాలంలో అత్యంత ఆధునికంగా కట్టిన మొదటి హోటల్ అది. ఉదాహరణకి blower fans, private bath tubs, ప్రతి రూమ్ కి ఒక ప్రైవేట్ టెలిఫోన్ లైను మరియు పై అంతస్తులకు సులువుగా వెళ్ళడానికి లిఫ్ట్ ను అమర్చారు. మరియు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఫ్రీ బస్ సర్వీస్ ను ఆ హోటల్ ప్రవేశపెట్టింది. హోటల్ కస్టమర్లు రైల్వే స్టేషన్ నుండి హోటల్ కు మరియు హోటల్ నుండి రైల్వే స్టేషన్ కు ఉచితంగా ప్రయాణించేవారు. ఆ కాలంలో ఆ హోటల్ 5 స్టార్ హోటల్ గా నిలిచింది. అలా ఆ హోటల్ శాన్ జోసే పట్టణంలో చాలా ప్రసిద్ధి చెందింది. ఆ హోటల్ ఎంత ప్రసిద్ధి చెందిందంటే శాన్ జోసే నగరానికి ఆ హోటల్ గుర్తుగా మారింది. కాలం గడిచే కొద్దీ ఆ హోటల్ మరింత విజయవంతంగా సాగింది. రానున్న 50 సంవత్సరాల్లో ఈ హోటల్ చాలా ప్రసిద్ధి చెందింది. కానీ ఆ 50 సంవత్సరాల తర్వాత అంటే 1960 తర్వాత నుంచి మోంట్గోమరీ హోటల్ యొక్క వైఫల్యం మొదలయ్యింది. 1960 తర్వాత పెరుగుతున్న జనాభా కారణంగా శాన్ జోసేలో కొత్త కొత్త హోటళ్లు పెద్ద ఎత్తున నిర్మించడం ప్రారంభించారు. జనాలకు కొత్త కాలపు కట్టడాల ముందు హోటల్ మోంట్గోమరీ యొక్క పురాతన కట్టడం పాతబడిపోయింది. ఈ పురాతన కట్టడం వలన జనాలు మోంట్గోమరీని వదిలి కొత్త కొత్త హోటళ్ల వైపుకు వెళ్లడం మొదలుపెట్టారు. దీనివల్ల మోంట్గోమరీ హోటల్ చాలా నష్టాల్లో కూరుకుపోయింది. మరియు ఈ నష్టాల వల్ల మోంట్గోమరీ హోటల్ ను మూసివేయడం జరిగింది. అలా మోంట్గోమరీ హోటల్ పురాతన ఖండరంలో మారిపోయింది. మోంట్గోమరీ హోటల్ కి ఆనుకొని మరొక హోటల్, హోటల్ ఫెయిర్మౌంట్ ఉండేది. ఆ హోటల్లో 535 గదులు ఉన్నప్పటికీ కూడాను ఈ హోటల్లో ఎక్కువ బుకింగ్ కారణంగా ఎప్పుడు ఈ హోటల్ ఓవర్ బుక్డ్ గా ఉండేది. దీని కారణంగా హోటల్ మేనేజ్మెంట్ ఈ హోటల్ ను విస్తరించాలనుకున్నారు. కానీ ఈ హోటల్ ఎక్స్పెండ్ చేయడానికి వారి దగ్గర స్థలం లేదు. వారి దగ్గర ఒకే మార్గం మిగిలింది. హోటల్ ను ఎక్స్పెండ్ చేయడానికి పక్కనే ఉన్న పురాతన కట్టడం మౌంట్ గొంగరీ హోటల్ ను కొని దాన్ని ధ్వంసం చేసి ఆ స్థలంలో కొత్త హోటల్ ని విస్తరించాలనుకున్నారు. ఈ ప్లాన్ ద్వారా వారు అధికంగా 400 రూమ్లు గల హోటల్ ను నిర్మించాలనుకున్నారు. కాబట్టి వారు 1998లో మౌంట్ గొంగరీ హోటల్ భవనాన్ని కొనుగోలు చేశారు మరియు ఆ పురాతన మౌంట్ గొంగరీ హోటల్ ను కూల్చివేసేందుకు సిద్ధపడ్డారు. కానీ ఈ వార్త లీక్ అయిన వెంటనే నగరంలోని చాలా మంది హోటల్ మౌంట్ గొంగరీ కూల్చివేతను వ్యతిరేకించారు. నగరవాసుల నమ్మకం ఏంటంటే మౌంట్ గొంగరీ హోటల్ పాతబడి ఉన్నప్పటికీ అది శాన్ జోసే నగరం యొక్క గుర్తింపు. ఎవరైతే తమ నాగరికతను మర్చిపోతారో వారి భవిష్యత్తు ఎలా సాఫల్యం చెందుతుంది? ఇది ఇలా ఉండగా నగరంలో మేయర్ ఎన్నికలు దగ్గర పడ్డాయి. రాజకీయ నేతలకు ప్రజల్లో ప్రసిద్ధి చెందడానికి ఇది ఒక గొప్ప అవకాశం. మేయర్ పదవికి పోటీ చేస్తున్న రాన్ గొంజాలెస్ తన ఎన్నికల ప్రచారంలో శాన్ జోసే ప్రజలకు తను గనక మేయర్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మౌంట్ గొంగరీ హోటల్ను కూల్చివేయడానికి అనుమతించనని హామీ ఇచ్చారు. ఈ హామీ వల్ల రాన్ గొంజాలెస్ మేయర్ ఎన్నికలు గెలిచారు మరియు ఆయన శాన్ జోసే మేయర్ అయ్యారు. ఇప్పుడు ఆయనకు తన వాగ్దానాన్ని నెరవేర్చాల్సిన సమయం వచ్చింది. మేయర్ అయిన తర్వాత ఆయనకు రెండు సమస్యలు ఎదురయ్యాయి. ఒకటి, ఫెయిర్ మౌంట్ హోటల్ ను విస్తరించాలి. రెండవది, శాన్ జోసే నగరం యొక్క నాగరికత గల పురాతన హోటల్ ను కాపాడాలి. దీని గురించి మేయర్ చాలా మంది నిపుణులతో సంప్రదించారు. కానీ ఎలాంటి పరిష్కారం లభించలేదు. ఈ ప్రయత్నాల కారణంగా ఆర్కిటెక్ట్ల ఒక బృందం మౌంట్ గొంగ్రీ హోటల్ ను ఇక్కడ నుంచి సురక్షితంగా వేరే చోటకు తరలించాలని సూచించారు. ఇలాంటి ఒక ఘటన ప్రపంచంలో ఇంతకు ముందు ఎప్పుడూ కానందువలన మొదట్లో ఈ ఆలోచన ఒక జోక్లా అనిపించింది. కానీ మేయర్ కు ఈ ఆలోచన చాలా బాగా నచ్చింది మరియు ఆయన ఈ పనిని మొదలుపెట్టేందుకు 12.5 మిలియన్ల డాలర్లను కేటాయించారు. అంటే మన ఇండియన్ రూపీస్ లో దాదాపు 93 కోట్ల రూపాయలు.
అది కూడా నేటి నుండి 28 సంవత్సరాల క్రితం.
ఆర్కిటెక్ట్ల బృందం అంచనా వేసినప్పుడు ఈ భవనం బరువు కనీసం 4500 టన్నుల కంటే ఎక్కువగా ఉంటుందని కనుగొన్నారు. అంటే ఈ బరువు సుమారుగా 750 ఆఫ్రికన్ ఏనుగుల బరువు కంటే ఎక్కువ. ఎలాగో అలా ఇంత బరువును ఎత్తినప్పటికీ కూడాను ఈ భవనాన్ని తన పునాది నుండి వేరు చేసి మరొక ప్రదేశానికి తీసుకెళ్లడం చాలా సమస్యలతో కూడి ఉన్నది. మౌంట్ గొంగ్రీ హోటల్ నుండి 180 అడుగుల దూరంలో ఒక ఖాళీ భూభాగం ఉంది. ఇప్పుడు మౌంట్ గొంగ్రీ హోటల్ ను 180 అడుగుల దూరంలో ఉన్న ఒక ప్రదేశానికి పరిపూర్ణ స్థితిలో చేర్చాలి. అయితే ఈ ప్రక్రియలో భవనం యొక్క నిర్మాణం లేదా దాని యొక్క అలంకరణ దెబ్బతినకూడదు. అన్ని సమస్యలను దాటుకొని 2000 సంవత్సరంలో ఈ అసాధారణమైన పనిని మొదలుపెట్టారు. ఇప్పుడు ఆర్కిటెక్ట్ల బృందం ఈ బిల్డింగ్ ని పరిశీలించడం మొదలుపెట్టారు. ఈ పరిశోధనలో భవనం యొక్క పునాదులు మరియు స్తంభాలను తనిఖీ చేశారు.
అన్ని
పరిశోధన పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఆర్కిటెక్ట్ల బృందం తమ జీవితంలోనే అత్యంత కఠినమైన సమస్యని ఎదుర్కోబోతున్నారు. సాధారణంగా ఏదైనా భవనాన్ని నిర్మించాలంటే మొదట పునాది వేస్తారు మరియు తర్వాత మొత్తం నిర్మాణాన్ని దానిపై నిలబెడతారు. కానీ ఇప్పుడు ఎప్పుడూ లేని విధంగా భవనం ముందుగానే నిర్మించబడింది. భవనం నిర్మించిన తర్వాత పునాదులు నిర్మించాలి మరియు ఆ పునాదులపై ఈ నిర్మించబడి ఉన్న భవనాన్ని అమర్చాలి. ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ పునాదులను పాత భవనం యొక్క స్తంభాల ప్రకారం నిర్మించాలి. ఈ కొత్త పునాదుల నిర్మాణంలో ఒక్క మిల్లీమీటర్ తప్పు కూడా చాలా నష్టాన్ని చేకూరుస్తుంది. ఒక చిన్న తప్పు వల్ల బహుశా పూర్తి భవనం కూలిపోవచ్చు. ఈ సమస్యను ఎదుర్కొనేందుకు ఖచ్చితమైన మరియు అక్యురేట్ సైజులు తీసుకున్న తరువాత కొత్త స్థలంలో స్పెషల్ ఫౌండేషన్ ను నిర్మించడం మొదలుపెట్టారు. ఒక చోటు నుండి మరొక చోటుకు తరలించే ప్రపంచంలోనే మొట్టమొదటి కట్టడంగా మౌంట్ కాంగ్రీ హోటల్ చరిత్రలో నిలిచింది. ఫౌండేషన్ పూర్తయిన తర్వాత 4 అంతస్తులు మరియు 4500 టన్నుల గల హోటల్ ను ఒక చోటు నుంచి మరొక చోటుకు సంపూర్ణ స్థితిలో చేర్చే పనిని మొదలుపెట్టారు. ఈ భవనాన్ని ఎత్తేందుకు 8 స్పెషల్ జాక్స్ ను తీసుకొచ్చారు మరియు ఆ జాక్స్ లకు టైర్లు కూడా అమర్చారు. ఈ స్పెషల్ జాక్స్ లను బిల్డింగ్ యొక్క గ్రౌండ్ ఫ్లోర్ లో అమర్చి బిల్డింగ్ యొక్క 80% బరువును ఆ జాక్స్ మీద ఉంచారు. ఇప్పుడు ఆ జాక్స్ బిల్డింగ్ యొక్క అధిక బరువును మోస్తున్నాయి. తర్వాత భవనం యొక్క అన్ని స్తంభాలను ఒక్కొక్కటిగా కత్తిరించడం మొదలుపెట్టారు. దీని వలన భవనం యొక్క పూర్తి బరువు జాక్స్ ల మీద పడింది. ఇప్పుడు పూర్తి భవనం తన పురాతన స్థానాన్ని విడిచిపెట్టింది. ఈ దృశ్యాన్ని చూసేందుకు నగరంలోని సగం మంది అక్కడకు చేరుకున్నారు. మిగిలిన వారు ఈ అద్భుత దృశ్యాన్ని టెలివిజన్ లో చూస్తున్నారు. నిలబడి ఉన్న భవనాన్ని తరలించే ప్రక్రియ ఇప్పుడు చాలా జాగ్రత్తగా మొదలైంది. కొద్దిసేపటి తర్వాత భవనం సురక్షితంగా కొత్త స్థానానికి చేరుకుంది.
How we looking there? The trailer itself is about dead on it.
ఆర్కిటెక్ట్ల ఈ సాఫల్యాన్ని నగరవాసులు చప్పట్లతో స్వాగతించారు.
Way to go, Chief Leader. You did good.
తర్వాత 2 సంవత్సరాలు మౌంట్ గోంగ్రీ యొక్క రెనోవేషన్ పనులు జరిగాయి. చివరకు 2002 సంవత్సరంలో దీన్ని తిరిగి ప్రారంభించారు. మొదట్లో ఈ ప్రాజెక్ట్ కోసం 12.5 మిలియన్ల డాలర్లు కేటాయించినప్పటికీ ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యేసరికి 26 మిలియన్ల డాలర్లు ఖర్చయింది. ఇది మా ఇండియన్ రూపీస్ లో సుమారుగా 195 కోట్ల కంటే ఎక్కువ. అది కూడా 28 సంవత్సరాల క్రితం. ఇప్పటికీ కూడా మౌంట్ కాంగ్రీ హోటల్ శాన్ జోసే నగరంలో 4 పాయింట్ హోటల్ గా సంపూర్ణ స్థితిలో నిలిచి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నాలెడ్జ్ఫుల్ మరియు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Telugu Knowledge Wisdom ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. త్వరలో ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.